ఏంటి లెటర్ ఏంటి?
కాలేజీకి వెళ్తే అమ్మ ఇచ్చింది, కాలేజీకి వెళ్తే అమ్మ ఇచ్చింది.
చేస్తున్నా రోజు పొద్దు సాయంత్రం వెళ్ళిపోయి ఏం చేస్తున్నా నువ్వు? చేస్తున్నా రోజు పొద్దు సాయంత్రం వెళ్ళిపోయి ఏం చేస్తున్నా నువ్వు? ఏం చేస్తున్నారా మీరు?
అదేంటి రీల్ చేద్దామని వెళ్తే ఎలా తదంగా చేద్దాం మాకేం తెలుసు. ఎందుకురా చెప్పచ్చు కదరా, ఎందుకురా చెప్పచ్చు కదరా. మేము ఎక్కిస్తాం.
రాబోతున్నారు. ఇది ఏంటిది? ఈ లెటర్ ఏంటి? అలా
అవసరం అయితే ఏంటి, ఏం చేస్తా? అమ్మా, ఇన్స్టాగ్రామ్ లో ఫాలోవర్స్ పెడుతున్నారు అయ్యి.
అబ్బా బాగా కవర్ చేసావు సూపర్ నువ్వు.
పాల్గొనడానికి ఎవరు 12 నెలలకే
రే నా మీద నీకు నమ్మకం లేదా?
చెప్పి లెటర్ దొరికినా నమ్మకలేదు.
నిజం, ఈ లవర్ కావడం కానీ రాసేటాడు.
ఎంత prank చేయడానికి ఇప్పుడు ఏమో అలా ఎవరికైనా ఇచ్చినట్టు నువ్వు?
కదా.
అలా ఎవరు చెప్పలేదు, నువ్వు చెప్పు నాకు. నువ్వు చెప్పు.
నువ్వే ఇందాక చెప్పావు కదా.
అలా ఎవరు చెప్పలేదు, నువ్వు చెప్పు నాకు. ఇందాడేమో prank చేయడానికి ఇప్పుడు ఏమో అలా ఎవరు అంటున్నావు, లేకపోతే కూర్చోమంటే ఇలా ఎవరు అని చెప్తేమో.
Hi friends, welcome back to our channel. ఈ రోజు అయితే సురేఖ బర్త్డే అయితే తన మీద అయితే నేను prank అయితే చేయాలనుకుంటున్నాను. లెటర్ అయితే నీ దగ్గర ఉందా? సర్లే ఉండి ఉండి. love letter అయితే నాకు ఎవరో ఇచ్చినట్టయితే prank చేస్తాను. వీళ్ళిద్దరూ నన్ను సురేఖ దగ్గర ఇరికిస్తారన్నమాట. రే మీకు నచ్చినట్టురా, ఎలా పడితే అలాగా, ఎలా పడితే అలా ఇరికించండి, ఓకేనా?
మామూలు ఉండదు మరి నీకు అది.
ఓకే గైస్, వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం.
A few moments later.
Surekha మంచిదే.
లెటర్ ఏంటి? లెటర్ ఏంటి?
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యారు.
చదువు చదువు చదువు. అక్కడ ఎవరో ఆవిడ ఇచ్చింది. కాలేజీకి వెళ్తే అమ్మ ఇచ్చింది, కాలేజీకి వెళ్తే అమ్మ ఇచ్చింది.
రే ఏం మాట్లాడుతున్నారా?
అదే ఇచ్చింది కదా.
ఏ లేదు, అది
ఎవరిది?
నిజమే.
రాయించా, అది నేను రాయించలే.
ఎవరిది? ఏం చేస్తున్నావు?
ఏం రాయించలేదు అక్కడ. కాలేజీకి వెళ్తే చెప్పరు రే.
కాలాగ బాబు, నిన్న నన్ను తీసుకెళ్లి కాలేజీ కాడ వదిలేసాడు. నన్ను కాలేజీ కాడ వదిలేసి ఏంటి కాలేజీలో పోదు, ఒక అరగంట తర్వాత వచ్చాడు.
రే
ఏం చేసాడో తెలియదు.
ఏం చేస్తున్నావు? రోజు పొద్దు సాయంత్రం వెళ్ళిపోయి ఏం చేస్తున్నావు నువ్వు? చేస్తున్నావు రోజు పొద్దు సాయంత్రం వెళ్ళిపోయి ఏం చేస్తున్నావు?
అది వీడియో కోసం నేనే రాయించాను.
కాదు, చెప్పు
ఏ అమ్మ ఏం నడిం చేస్తున్నావురా,
చెప్పు
రే
ఏ అమ్మ ఏం నడిం చేస్తున్నావురా.
రే అది నిజంగా
చెప్పు.
చాలా.
నమ్మేద్రా,
ఇదేంటి నిజంగా ఇస్తే నిజంగా నమ్మిపోతే,
నిజంగా ఉంది కాబట్టి అడిగాను ఇప్పుడు.
నిజంగా నమ్మేద్రా.
ఇదేంటి నిజంగా ఇస్తే నిజంగా నమ్మిపోతే,
నిజంగా ఉంది కాబట్టి అడిగాను ఇప్పుడు. అంటే రోజు బయటకు వెళ్ళి ఏం చేస్తున్నారు ఇద్దరు?
అరే ఏంటి
మరి ఏం చేస్తున్నారా మీరు?
అదేంటి రీల్ చేద్దామని వెళ్తే ఎలా తదంగా చేద్దాం మాకేం తెలుసు, రీల్ చేద్దామని వెళ్తే ఎలా తదంగా చేద్దాం మాకేం తెలుసు.
ఏంటి ఏం చెప్పు మీరేంటి ఇద్దరు ఏం
నన్ను కూర్చోమంటావా?
కాదు సురేఖ,
చేస్తున్నారు బయట? అన్నదమ్ముడు ఇద్దరు ఏం చేస్తున్నారు బయటకు వెళ్ళి?
మేమేం చేస్తలేదు.
చెప్పండి.
అది వీడియో కోసం అని చెప్పి నేను రాయించాను.
ఎందుకురా నేను చెప్పచ్చు కదరా, ఎందుకురా నేను చెప్పచ్చు కదరా.
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యారు.
రే అది నిజంగా నమ్మేద్రా.
తీసుకెళ్ళి ఆ అమ్మాయి ఎవరో తెచ్చి ఇచ్చింది.
ఏ అమ్మాయి రాసింది? ఏ అమ్మాయి రాసింది? ఎంతమంది రాసింది?
రే నువ్వు చెప్పరా prank video
తప్పు.
college తీసుకెళ్ళాడు మొన్న.
కాదు.
కాదు,
కాదు
కాలేజీ తీసుకెళ్ళాడు.
ఈయన
కాలేజీ తీసుకెళ్ళాడు.
రే
తీసుకెళ్ళి కాలేజ్ బయట వదిలేసి నన్ను కాలేజ్ ఆవిడ పోయి ఏదో అమ్మాయితో ఏదో అలా పోయాడు.
మా తమ్ముడు ఏం చెప్పు?
ఒక అరగంట తర్వాత వచ్చాడు. అలా పోయాడు. ఒక అరగంట తర్వాత వచ్చాడు.
నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
అన్నీ కూడా చేస్తున్నావు బాబు. సారీ,
రే ఏం మాట్లాడుతున్నారా రే?
ఏమైంది చెప్పు, చెప్పు.
ఇది
లెటర్ ఇవ్వను,
నిజమే కదన్యా?
రే లెటర్ రాయించింది నువ్వే కదరా
లెటర్. తమ్ముడు ఏ కాలేజీ?
లెటర్ నేను రాసిన.
మా వెళ్దాం.
గవర్నమెంట్ కాలేజ్కి. మనం ఎప్పుడు వెళ్ళారా?
సో పొద్దున
నేను వెళ్ళాం కదన్యా.
మీ ఇద్దరు ఎక్కడ వెళ్ళారు మాకు తెలీదు.
తప్పుడు ఏ పట్టేస్తున్నా నువ్వు?
ఈ రోజు పుట్టినరోజు పార్టీ అని
రే
నిజం అబద్ధా?
తీసుకొచ్చావు, పార్టీ తీసుకొచ్చి గొడవ పెడతావా?
చెప్పండి రా, ఎక్కించాను.
ఇప్పుడు అబద్ధం అంటున్నారు.
మేము ఎక్కిస్తాం, మేము ఎక్కిస్తామా,
ఇది ఏంటిది? ఈ లెటర్ ఏంటి? అలా అబద్ధం అంటున్నారు.
మేము ఎక్కిస్తామా?
ఇది ఏంటిది? ఈ లెటర్ ఏంటి? అలా అబద్ధం చెప్తున్నాను అనుకో. ఈ లెటర్ ఏంటి? నాది.
అబ్బాయికి రాసినట్టుందా, అమ్మాయికి రాసినట్టుందా? అబ్బాయికి రాసినట్టుందా, అమ్మాయికి రాసినట్టుందా?
మీకు రాసినట్టు ఉంది, మీకు రాసినట్టు ఉంది. నన్ను ఎక్కడ వాళ్ళు ఎత్తాడో ఎలా ఉండరా వెళ్ళి వెళ్తాను అన్నాడు.
ఏం తిరుగుతుంది?
ఎక్కడ పోతా తర్వాత తెలియదు.
ఎక్కడికి వెళ్తున్నాను తెలియదు.
ఇప్పుడు నేను వచ్చినప్పుడు లెటర్ అయితే చూడలేదు దాన్ని, ఏదో
నువ్వు మళ్ళీ కూడా ఎందుకు వచ్చి, మళ్ళీ కూడా ఎందుకు వచ్చింది?
ఆహా, ఓహో,
నేను ఏదో అది అనుకున్నాను. ఇప్పుడు తీరా చూస్తే ఎలా చూస్తే పుట్టినరోజు కాదు పార్టీ ఎత్తామని వచ్చాను.
ఎందుకు వచ్చేది? అలాగే
ఇలా
ఎలా చేస్తే ఇంకా పార్టీ ఏముంటది మనకి?
ఏం చెప్పండి,
ఇంకా పార్టీ ఏముంటది మనకి?
ఏం చెప్పండి?
నా కోసం రాసిందన్నా కదా.
నీకోసం రాసింది. మరి నీ జేబులో ఎందుకు వచ్చింది? తన జేబులో కానీ తన జేబులో కానీ నీ జేబులో ఎందుకు వచ్చింది?
అంటే అది నా దగ్గర పెట్టుకున్నాను నేను.
చెప్పరా.
అదే తన ఫ్రెండ్ జేబులో తన జేబులో ఉంటది.
అదే మరి ఇచ్చింది కాబట్టి పెట్టుకున్నాం. ఇచ్చింది
A few moments later.
చెప్పరా,
నువ్వే చెప్పు, మేమేం చెప్తాం.
నిజమయ్యా, నువ్వే చెప్పు, మాకేం తెలుసు ఆ లెటర్ గురించి, మాకేం తెలీదు.
నీ జేబులో ఎక్కడ ఏంటి నాకు సమాధానం? అలా కాదు.
నీకు తెలుసా చదువు ఒకసారి? నీకు చదువు వస్తే చదివే. నీకు తెలుసా చదువు ఒకసారి? నీకు చదువు వస్తే చదివే. చదువు ఒకసారి, నీకు చదువు వస్తే చదివే.
అంతా నువ్వు తప్పించుకోవడం కాదు, నువ్వు
అది లవ్ లెటర్ అని ఎలా చెప్తున్నావు? అది ఎలా చెప్తున్నావు నువ్వు? లవ్ లెటర్ అని ఎలా చెప్తున్నావు? అది లవ్ లెటర్ కాదు అది.
తప్పించుకోవడం కాదు.
సింహం ఉంది కదా కూడా, సింహం ఉంది అక్కడ.
సింబల్ ఉందా?
నీకు ఎలా తెలుసురా?
అదేంటి ఎలా
చెప్పలన్నా నీకెలా తెలుసురా?
ఇప్పుడు చూసే కదా,
కూర్చోగానే ఎలా ఎలా చూపెట్టి చూశాను.
I love you, I love you ఉంది.
ఏముంది అసలు అందులో మ్యాటర్ ఏముంది? ఇది
మ్యాటర్ అంతా అవసరం మాకు. సింబల్ love letter ఉంది.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
అదంతా అవసరం.
అవును ఉందా? ఉంది. అయితే
ఏంటి ఏంటి ఇప్పుడు జరిగింది?
ఉంది.
ఏం రాబెట్టి నుంచి?
రోజుల నుంచి ఏంటి? కొన్ని సంవత్సరాల నుంచి ఉంది. అయితే ఏంటి, ఏం చేస్తా? సంవత్సరాల నుంచి ఉంది. అయితే ఏంటి, ఏం చేస్తా?
నేను చెప్పు, నేను చెప్పు, నేను చెప్పు, నేను చెప్పు,
కాదే లేదు, అదే చెప్పండి రా prank వీడియో.
అంతే
నిజంగా నిజంగా
నేను చెప్పు,
ప్లాన్ చేస్తున్నాం.
బాబు.
అది prank కోసం రాయించాం.
నేను చెప్పు. నువ్వు చెప్పు. ఈ రౌండ్ చాలా రోజుల నుంచి ఉంది అంటున్నావు. ఏంటి అది?
కాలేజ్లో
మరి చెప్పు, చాలా రోజులు ఉంటాను.
చాలా రోజుల నుంచి అన్నావు.
కాలేజ్కి వెళ్ళి అక్కడ అబ్బాయిలకి ఇది లవ్ లెటర్ అని చెప్పిద్దాం.
చెప్పు. నేను నమ్మను, నేను నమ్మను.
నేను నమ్మను, నేను నమ్మను.
ఇది prank అని ఎత్తున్నావు మరి చాలా రోజులు బట్టి వస్తుంది. ఎవరు
ఏమొస్తుందిరా?
అది నువ్వేగా చెప్పు, ఇప్పుడు నేను చెప్పు, నేనేమో చెప్పాను.
ఏమవుతుంది? ఫోన్ నువ్వు ఫోన్ చేస్తానా?
అరే నేనేదో కోపంలో ఉన్నాను రా.
కోపంలో ఉన్నావా అమ్మా బాగానే చెప్తావు. కోపంలో ఉన్నావా అమ్మా బాగానే చెప్తావు. నేను నమ్మదు అయ్యా.
అరే నువ్వు తమ్ముడు వేడవరా అసలే?
అది మెసేజ్ వస్తాయా
తమ్ముడు
అదే నాకు
నైట్
వేడా?
మెసేజ్.
12 గంటలకే 11 మెసేజ్ వస్తుంది. ఇప్పుడు నాకు అయ్యా మెసేజ్
అరే ఇన్స్టాగ్రామ్ లో ఫాలోవర్స్ పెడుతున్నారు అయ్యి.
అబ్బా బాగా కవర్ చేసావు సూపర్.
11 గంటలకే ఎవరట్రు? 12 గంటలకే
అరే ఇన్స్టాగ్రామ్ లో ఫాలోవర్స్ పెడుతున్నారు అయ్యి.
అబ్బా బాగా కవర్ చేసావు సూపర్.
11 గంటలకే ఎవరట్రు? 12 గంటలకే
నువ్వు
అరే అది
పెట్టరు. ఆ టైంకి పెట్టరు. 10 గంటల వరకు క్లోజ్ చేస్తారు.
ఒంటి గంటకు కూడా పెడతారే.
పెట్టలేదు. పెడితే పొద్దున్న చూడాలి నువ్వు.
పుట్టినరోజు
పొద్దున్న 10 గంటలు చూడాలి నువ్వు.
అరే నేనేం చేశానురా?
పొద్దున్న 6 గంటల నుంచి 10 గంటల ఖాళీ కదా
పొద్దునే నాలుగే.
A few moments later.
అరే కాదురా, అది రాసింది ఎవరో చెప్పు.
మొత్తం. అందుకే పొద్దున్న సాయంత్రం పెట్టుకెళ్ళిపోతున్నాడు.
అదే నీ కానీ దగ్గర నుంచి రాయించానా?
అరే రాత్రి నువ్వే కదా రాయించావా?
అదే నీ కానీ దగ్గర నుంచి రాయించానా?
అరే రాత్రి నువ్వే కదా రాయించావా?
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యారు.
అది
అంతా కలిపేసి మా మీద వచ్చే బాబు నువ్వు చేసిన పనికి.
అలా నవ్వుతున్నాడు చూడు.
అదే
అన్న
వాళ్ళు వస్తే నాకు సంబంధం లేదు, నీతో సంబంధం లేదు, ఆ సంబంధం లేదు.
ఇదే
కాదు సురేఖ.
వాళ్ళ తరపు ఉండాలి, పొద్దున్న వాళ్ళ తరపు ఉండాలి. పొద్దున్న సాయంత్రం పట్టుకెళ్ళి ఏం చేస్తున్నా చెప్తున్నా.
కొట్టేస్తావా, మమ్మల్ని ఇరికిచ్చేస్తావా?
చెప్పు చెప్పు,
ఆ లెటర్ ఏమో ఉంటామని
అరే ఇప్పుడు ఎవరు ఎవరు నరికేస్తున్నారో ఒకసారి బాగా ఆలోచించారా?
చెప్తున్నా లేదా?
అదే
నువ్వు చెప్పు.
ఎవరు ఎవరు నరికేస్తున్నారో ఒకసారి బాగా ఆలోచించారా?
అక్కడ
వాటి చేసేది.
ఒకసారి ఏం చేస్తున్నారు?
ఆ జోబులో లెటర్ ఇందాక దాకా చూడలేదు ఆ లెటర్.
చెప్పు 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 చెప్పు.
నిజంగా అది అది
నాకు దొరికింది నా బాబద్ద చెప్పాలి.
అది prank.
నువ్వు చెప్పకు, నువ్వు చెప్పుకో, నువ్వు
నమ్మట్లేదేంట్రా?
ఇదేంటి మాట్లాడారా అంటే మేమేం చేసామా?
చెప్పుకో, చెప్పు చెప్పు.
కాదు సురేఖ, ఎలా కూర్చో
నాకు నేను కూర్చొని నాకు మాట్లాడను.
కూర్చో చెప్తా, కూర్చో ఇలా కూర్చో.
చెప్పు, నేను చెప్పు.
నా మీద నీకు నమ్మకం లేదా?
చెప్పి లెటర్ దొరికిందా నమ్మలేదు.
నా మీద నీకు నమ్మకం లేదా?
చెప్పి లెటర్ దొరికిందా నమ్మలేదు.
అంటే
ఏది మరి లెటర్?
లెటరా? లవ్ లెటరా?
చెప్పు. ఎవరు రాశారు? ఎవరు రాసింది?
మా లవర్ రాసింది ఈడే.
ఎలా ఎవరు?
అబ్బా సూర్యుడు కవరింగ్
ఆయన రాస్తారు? అమ్మాయిలా? వాళ్ళ అమ్మాయిలా అని అడిగాను.
అయితే ఆడే రాసాడు.
ఈ పేరు పెత్తనవా?
ఆడు వాళ్ళ లవర్కి ఇవ్వడానికని రాశాడు.
నీ జేబులో ఉంటుంది ఒకటి, ఆ జేబులో కానీ,
ఇది కవర్ కవర్
ఆడు వాళ్ళ లవర్కి ఇవ్వడానికని రాశాడు.
నీ జేబులో ఉంటుంది ఒకటి, ఆ జేబులో కానీ.
ఇది కవర్ కవర్
కాదాక నేను మా లవర్కని రాశాను, నా జోబీలో ఉంటది కానీ అన్ని జోబీలో ఎందుకు ఉంటది?
అదే అడుగుతా నేను. అది ఎందుకు వచ్చింది?
అది చెప్పు.
నీ జేబులో ఎందుకు వచ్చింది?
ఎలా వచ్చింది?
ఆ జేబులో నీ జేబులో కాదు వచ్చింది, లేదా ఆ జేబులో నుంచి వచ్చింది? చెప్పు.
అదేంటి?
ఆడు ఇవ్వలేక నన్ను ఇమ్మన్నాడు.
అబ్బా
అబ్బా
ఇచ్చుకుంటాడు,
ఆడు ఇవ్వలేక నన్ను ఇమ్మన్నాడు.
అబ్బా
అబ్బా
ఉంచుకుంటాడు కదా పిల్లడు, ఆడ అవ్వకపోతే
ఇది మాట.
ఇది పెద్ద జోకు.
అడుగుతాడు, నీకెందుకు మధ్యలో పెళ్ళానని
ఆ కుర్రోడు కాలేజీ కుర్రోడు నీ వయసుకి సహనం ఉందా ఆడమ్మంటే ఇచ్చేస్తున్నావా?
ఒరే
కాలేజీ కుర్రోడు నీ వయసుకి సహనం ఉందా ఆడమ్మంటే ఇచ్చేస్తున్నావా?
ఒరే, నాకు పెళ్ళైంది, పిల్లలు ఉన్నారా, నాకెవరు ఇస్తారా?
చెప్పు. ఈ బయట తెలుసు అందరికైనా పెళ్ళైన పిల్లలు ఉన్నారు నీకు తెలుసు అందరికైనా.
ఏమో అది
నిజం, ఈ లవర్ కావడంగా రాసాడు.
ఎంత prank కానీ ఇప్పుడు ఏమో లవర్ కానీ చెప్తున్నాను నువ్వు?
నిజం, ఈ లవర్ కావడంగా రాసాడు.
ఎంత prank కానీ ఇప్పుడు ఏమో లవర్ కానీ చెప్తున్నాను నువ్వు?
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యారు.
ఎంత prank వీడియో కొన్నావు
మరి అదేగా చెప్పు.
ఇప్పుడు చెప్పు,
చెప్పు.
బియ్యము ఇలా
ఇప్పుడు చెప్పానా?
ఒకదానికి ఒకటి సంబంధం ఉందని
ఒకటంటే ఇంకోటి చెప్తున్నారు మీరు.
నువ్వే ఆలోచిస్తున్నావు మా.
మరి నువ్వే ఇందాక చెప్పావు కదా,
నువ్వు చెప్పు. అలా ఎవరు చెప్పలేదు, నువ్వు చెప్పు నాకు. నువ్వు చెప్పు.
నువ్వే ఇందాక చెప్పావు కదా.
అలా ఎవరు చెప్పలేదు, నువ్వు చెప్పు నాకు.
చెప్పను.
చెప్పు కూర్చో.
అయితే ఏదో ఉంది
చెప్తాడు
ఓ పెద్ద
ఏదో ఉంది.
చెప్తాడు ఇప్పుడు, చెప్తాడు ఇప్పుడు.
ఫిట్టింగ్ చేస్తాడు బాబోయ్.
పార్టీ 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 అనేసి మమ్మల్ని పార్టీ పార్టీ అనేసి అందుకే ఇంటికి రానన్నాను నేను.
రాకపోతే రాకపోతే ముందు
నువ్వు ఎలా చేస్తావని
చెప్తే చెప్ప రావాలి.
చక్కగా పార్టీ తిని బిర్యానీ తిని పోదాము డ్యూటీకి అనుకున్నాను. నువ్వు ఎలా పెడతావని తెలియలేదు పెంట. తిని బిర్యానీ తిని పోదాము డ్యూటీకి అనుకున్నాను. నువ్వు ఎలా పెడతావని తెలియలేదు పెంట.
నువ్వేం చేస్తున్నా అనుకోండి, ఏదైతే పిల్లలు ఉన్నారో మా ఎక్క ఉంది అని చెప్పాలా లేదా నువ్వు?
నువ్వు అదేంటి నేను మొదలు పోతే
చెప్పాలా లేదా నువ్వు?
ఎక్కడ పోయారా,
కూడా ఉంటే మీ ఇద్దరు
నాకేదో పని
ఎక్కడ
చేస్తున్నారు ఎలాగా?
ఉంది, నాకేదో పని.
పోయారా? ఫిట్టింగ్ ఇద్దరు వచ్చి ఫిట్టింగ్ పెట్టారా మీరు?
అవును
ఇద్దరు వచ్చి ఫిట్టింగ్ పెట్టారా మీరు? అది నోట్లో నోట్లో కొనుక్కున్నా నాకు కనబడట్లేదు.
చెప్తే చెప్పే సమాధానం ఎవరి కోసం?
చెప్పండి నేను.
లెటర్ రాసి అలా
ఇందాడేమో prank వీడియో అన్నావు, ఇప్పుడేమో అట్లా ఎవరు అంటున్నావు, లేకపోతే కూర్చోమంటే వీళ్ళు ఎవరు అని చెప్తేమో. ఇందాడేమో prank వీడియో అన్నావు, ఇప్పుడేమో అట్లా ఎవరు అంటున్నావు, లేకపోతే కూర్చోమంటే వీళ్ళు ఎవరు అని చెప్తేమో.
ఇప్పుడు గుర్తొచ్చింది వాళ్ళ వరకే.
ఏం గుర్తొచ్చింది?
ఇప్పుడు గుర్తొచ్చింది వాళ్ళ వరకే.
ఏం గుర్తొచ్చింది?
అమ్మ
ఎంత prank
ఇందాక prank వీడియో
మా
వీళ్ళు ఎవరు అంటున్నావు మళ్ళీ
అలా తీయగలవు.
A few moments later.
అమ్మ చీపురు కట్టించి
ఎందుకే అందులో ఏముంది చదువుతాను అలాగే.
చెప్పు సమాధానం చెప్పు చదువుతాను.
చదవండి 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 అయిపోద్దాను.
చదువుతాను.
చదువు
దొరికినంత రకాలు
సరే చదువుతున్నాను.
పైకి చదువు.
నేను డైరెక్ట్గా చెప్పలేక
అయ్యమ్మాయి చెప్పు చెప్పు.
లెటర్ ఇస్తున్నా. నిన్ను ఫస్ట్ టైం చూసినప్పుడే నచ్చేసావు.
అయ్యమ్మ చూసా అందగా
అదిగా ఏరో వాళ్ళు ఏరో
ఏంటి చదువు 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 చదువు
ఆగు ఆగు ఆగు, అందులో నాకని లేదు అదిగో.
చదవమను.
చదువు.
కానీ నీతో డైరెక్ట్గా చెప్పే ధైర్యం చాలా లేదు, అందుకే లెటర్ రాస్తున్నా.
నీ కానీ
ఆగే, అందుకే లెటర్ రాస్తున్నా. ఆగే, అందులో నా పేరుందా?
పేరు అతడు
నాకు రాసినప్పుడు నా పేరు రాయాలి కదా.
నీ పేరు తెలీదేమో, నువ్వు వెళ్ళు.
పేరు తెలియకుండా రాయించమా ఏం చూసిరా చూస్తుంది చెప్పలేకపోతున్నా అంటున్నారు.
ఒరే ఆగండ్రా,
చూసి చెప్పలేకపోతున్నా.
చూసా రొమాంటిక్ ఇదిగా
నువ్వంటే నాకు చాలా ఇష్టం.
అదిగో నేను చూడకుండా చూసుకోండి.
అదిగా మరి నీ గారి చూపెడతాం ఎలా కవరింగ్.
చెప్పు.
కాసేపు ఉండే అంటాడు పుట్టినరోజు కాదు నీది, నీకు ప్రేమగా రాశాను
I love you. నీ ప్రేమకే వేచి చూస్తున్నా, నీ ప్రేమకే వేచి చూస్తున్నా నేను. ఇంకా ఆ పిల్ల పేరన్నా రాసిందా?
అదిగో ఎక్క కోసం తెచ్చి వస్తున్నాడు.
ఆ పిల్ల పేరు ఏం రాస్తుంది? చెప్పేటప్పుడు ఇచ్చింది ఒక పిల్ల కాదు.
ఆగు, ఇందులో నా పేరు రాయలేదు. ఆ పేరు
నీ పేరు రాస్తుంది, నీ పేరు తెలియదేమో పిల్లకి రాయలేదు.
సర్లే, నీ పేరు తెలుసు కదా.
నా పేరు తెలుస్తుంది, నా పేరు తెలుస్తుంది, నా పేరు తెలుస్తా పిల్లకి.
అదే
నీకు అనమాట, నీకు కానీ చూసాను ఆ పిల్లని, ఆ పిల్ల కానీ చూసింది.
దేవుడా బతికించారా తప్పించారా.
చదివేసావు.
చదివాను బాగుంది,
బాగుంది
అది
అదిగో.
బాగుంది
చదివాను బాగుంది.
బాగుంది
అది
అదిగో.
బాగుంది. బాగుంది.
ఆగు, ఏంటే నిజం కూడా prank ఏది?
చెప్పు చెప్పు చెప్పు.
రేపు చెప్పండి prank అని. ఆగు, నిజంగా prank, నీది బర్త్డే అని చెప్పి prank చేసాం, చెప్పరా.